ఈరోజు మనం నేను పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా అనే పాటని 2.5 సుత్తులో మనం పాడుకోవడానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు మోహన రాగంలో చూద్దాం. స, రీటు, ఘాటు, ప, ధాటు అండ్ సా అన్నమాట. పై స్థాయి ఘా వరకు వెళ్తుంది ఈ పాట. ఈరోజు పాటలోకి వెళ్దాం. నేను పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరములో వెలుగుతా. నేను పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరములో వెలుగుతా. ఈ జన్మలో నా మరే జన్మలోనైనా, ఈ జన్మలో నా మరే జన్మలోనైనా, జన్మ జన్మలా హనుమ పాద సేవ చేసుకుంటా. హనుమ పాద సేవ అది పరానికే త్రోవా, హనుమ పాద సేవ అది పరానికే త్రోవ, దానికన్న మిన్నలేదు వినరావో జీవ, దానికన్న మిన్నలేదు వినరావో జీవ. ద్రోహ బుద్ధి వీడరా దాసోహం అనరా, ద్రోహ బుద్ధి వీడరా దాసోహం అనరా. శ్రీ హనుమానుని నిరతము ధ్యానించరా, పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరములో వెలుగుతా. పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరములో వెలుగుతా. దేహమనే బుడగలో అహం అనే గాలి దేహం అనే బుడగలో అహం అనే గాలి అహమునే ఇహముగా శాశ్వతమనుకోకురా, అహమునే ఇహముగా శాశ్వతమనుకోకురా. గాలి విడిచి జీవుడు కట్టెలలో కాలురా, కట్టె విడిచి జీవుడు గగనములో తిరుగురా.
ఆ జీవికి ఆధారం నేటి నీ భక్తిరా, భక్తి కన్న ముక్తి బ్రహ్మాండములో లేదురా. పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరములో వెలుగుతా. పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరములో వెలుగుతా. శ్రీరామదాసుడు వీర హనుమంతుడు, శ్రీరామదాసుడు వీర హనుమంతుడు, సీతమ్మకు రక్షకుడు శ్రీఆంజనేయుడు. శ్రీరామదాసుడు వీర హనుమంతుడు, శ్రీరామదాసుడు వీర హనుమంతుడు, సీతమ్మకు రక్షకుడు వీరాంజనేయుడు. శ్రీరామదాసుడు వీర హనుమంతుడు, సీతమ్మకు రక్షకుడు వీరాంజనేయుడు. శ్రీరామదాసుడు వీర హనుమంతుడు, సీతమ్మకు రక్షకుడు వీరాంజనేయుడు. అక్షరాల సుమాలతో అల్లినాము గేయాలు, అక్షరాల సుమాలతో అల్లినాము గేయాలు, గేయ కావ్యమాల స్వామి గళమునా ఉంచండి, గేయ కావ్యమాల స్వామి గళమునా ఉంచండి. పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరములో వెలుగుతా. పువ్వునై హనుమ పాదాల మీద వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరములో వెలుగుతా. ఇలా ఉంటుంది సాంగ్. దీని యొక్క స్వరం చూద్దాం మనం. నేను పువ్వునై సాసరీరిగా హనుమ, నేను పువ్వునై సాసరీరిగా హనుమ పాదాల, హనుమ గాగా పాదాల, పాదాల గాదాప పాదాల మీద గారి వాలుతా, గారి సా గారి గారి సా.
తర్వాత నేను నెక్స్ట్ లైన్, నేను జ్యోతినై, నేను అంటే గాగ జ్యోతినై గాపదాస హనుమ హనుమ సాస మందిరమ్ములో మందిరమ్ము మందిరమ్ములో దారి దారి సాదాప దారి సాదాప మందిరమ్ములో వెలుగుతా మందిరమ్ములో వెలుగుతా వెలుగుతా దాపగారి గారి సా దాపగారి గారి సా. తర్వాత అనుపల్లవి. ఈ జన్మలోన ఈ జన్మలోన గా దా the దా ప మరే జన్మలోనైనా మరే జన్మలోనైనా పాపదాసదా పాపదాస దాస పాపదాస దా కాదు పాపద పాపదాస ఏ జన్మ మరే జన్మ మరే అంటే పాప మరే జన్మ జన్మ దాసలోనైనా దా పాప మరే జన్మలోనైనా జన్మ జన్మలా గాపదాస సా హనుమ హనుమ పాద హనుమ పాద హనుమ పాద దాస సాస సేవ చేసు దాస సాస హనుమ పాద సేవ చేసుకుంటా కుంటా రీ దాస కుంటా సరి దస. మళ్ళీ ఒకసారి జన్మ జన్మల హనుమ పాద సేవ చేసుకుంటా కుంటా రీ దస. అక్కడ దాకా అక్కడ తీగడ తర్వాత హనుమ పాద సేవ అది పరానికి త్రోవా. హనుమ పాద సేవ అంటే దా పాదరి పాద గా గ గ హనుమ పాద సేవ అది పరానికే అది అంటే రీరి పరానికే రీ గరి స త్రోవా రీ దశ. తర్వాత దానికన్న మిన్న లేదు దానికన్న మిన్న లేదు దానికన్న మిన్న లేదు దాస సాస దాస దాప వినరావో జీవా వినరా వినరావో దాసదాప వినరావో జీవా దాసదాప.
దాపగ దాస దాప పాద పాగ దాస దాప పాద పాగ అక్కడ వరకు. తర్వాత లాస్ట్ ద్రోహ బుద్ధి వీడరా గా గ గ గరి గరి స దాసోహం సారిగా అనరా రి సా సా శ్రీ హనుమానుని దాస సా సా దాప నిరతము నిరతము సేవించరా నిరతము నిరతము దాస సా స నిరతము సే నిరతము సే నిరతము సేవించరా నిరతము సేవించరా సే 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 నిరతము సే నిరతము అంటే దాస స సే దాప దాప దాస దాప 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 గారి గారి సా అంత. సెకండ్ లైన్ కూడా ఇలాగే ఉంటుంది. లాస్ట్ది శ్రీరామదాసుడు వీర హనుమంతుడు. ఇక్కడ చూసుకోండి, శ్రీరామదాసుడు స దా గా దా the the శ్రీరామదాసుడు శ్రీరామదాసుడు శ్రీరామ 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 గా దాద శ్రీరామ దాదాద దాసుడు పాగరి వీరా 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 హనుమంతుడు వీరా హనుమంతుడు వీరా అంటే సారి గాపగరి సా సీతమ్మకు రక్షకుడు గాపదాసా సా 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 వీరాంజనేయుడు వీరాంజనేయుడు దారి సారి వీరాంజనేయుడు సారి దాసా సా సా. తర్వాత నెక్స్ట్ అక్షరాల సుమాలతో అంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆ ద్రోహబుద్ధి వీడర ఎలా ఉందో అలాగే ఇది కూడా అక్షరాల సుమాలతో అల్లినాము గేయాలు. గేయ కావ్యమాల స్వామి గళమున ఉంచండి, గేయ కావ్యమాల స్వామి గేయ కావ్యమాల స్వామి అలా గేయ కావ్యమాల అంటే దాసా సా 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 స్వామి దాప గళమున ఉంచండి గళమున గళమున దాస దాప దాప గారి గారి సా ఉంచండి. అంతే పాట. ఈ పాట మీకు నచ్చితే నోట్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. జై సాయిరామ్ అండి.